ఎన్నోసార్లు చెప్పాను, mimicry ఎలా సాధన చేయాలి, అసలు mimicry ప్రాక్టీస్ ఎట్లా చేయాలి అని నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. అసలు mimicry tips, కొత్త వాయిస్లు ఇమిటేట్ చేయాలంటే ఏం చేయాలి? చాలామందికి ఎన్ని వీడియోలు చేసినా కూడా వాళ్ళకి డౌట్స్ వస్తూనే ఉంటాయి. అన్న ఎలా చేయాలి, ఎలా చేయాలి, కొత్తవి ఎలా చేయాలి అంటే నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ గమనించండి. ఇదే మెయిన్. ఏ వాయిస్ అయినా గమనించండి. అసలు ఆ వ్యక్తి ఎంత స్పీడ్లో మాట్లాడుతున్నాడు, అతని వాయిస్ ఏ రేంజ్లో ఉంది, ఆ పదాలు ఎలా పలుకుతున్నాడు, అవన్నీ వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగారు పడొద్దు. అతని ఇవి ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి, భావోద్వేగాలు అంటారు. అవి ఎలా ఉంటాయి? అతను కోపంగా ఉంటాడా ఆ పర్సను, లేకపోతే నవ్వుతూ ఎప్పుడు చిరునవ్వులు చిందిస్తూ ఉంటాడా, ఎలా ఉంటాడు అదే అనేది బాగా గమనించాలి. ప్లస్ అతను పదాలకి పదాలకి మధ్యలో ఎంత గ్యాప్ ఇస్తున్నాడు, ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే మనం పర్టికులర్గా ఏ వ్యక్తినైతే ఇమిటేట్ చేస్తామో ఆ వ్యక్తికి సంబంధించి వినగానే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వెంటనే ప్రయత్నం చేయండి, ట్రై చేయండి. ఏదైనా సరే ప్రయత్నం చేస్తేనే వస్తుంది. ఫస్ట్ చిన్నగా ఒక లైనే ఎంచుకోవాలన్నమాట, ఎక్కువ వద్దు, భారీ భారీ డైలాగులు వద్దు. ఒక లైన్ ఎంచుకుని ఆ ఒక లైను వినగానే వెంటనే చెప్పేసేయాలి, వెంటనే మాట్లాడండి. మీకు అందులో తప్పులు వచ్చినాయా అన్న, నాకు రాలేదు, నాకు సరిగా వచ్చి అసలు వద్దు, అలాంటి భయాలు ఏం పెట్టుకోవద్దు. ఒక లైన్ చూసుకో, విను, ప్రాక్టీస్ చేయి, వెంటనే రికార్డ్ చేసేసేయి. ఏ మాత్రం గ్యాప్ చెయ్యొద్దు. రికార్డ్ చేసిన తర్వాత విను. నీ గొంతు రికార్డ్ చేసిన తర్వాత విన్న తర్వాత ఒరిజినల్ గొంతు ఉంటుంది కదా, ఆ వాయిస్ ఈ వాయిస్ మధ్య ఎక్కడ తేడా కొట్టింది అనేది కనుక తెలుసుకుంటే మనకు మనకే తెలుస్తుంది. ఒరిజినల్కి మనం ఎంత తేడాలో ఉన్నాం, ఎంత అది మినిమం ఏంటంటే ఆ ఆలోచన ఉండాలి. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. రోజు ఎంత లేదన్నా సరే ఒక థర్టీ మినిట్స్ ఆ వాయిస్ ప్రాక్టీస్ అయితే చేయాలి. mimicry అనేది ఏంటంటే చాలామంది ఎప్పుడో రెండు నెలలకు మూడు నెలలకు మూడు వచ్చినప్పుడు ప్రాక్టీస్ చేస్తే కుదరదు. మన ఈ శ్వాసక్రియ మీద కూడా దృష్టి పెట్టాలి. అవి కూడా వాటి మీద కూడా దృష్టి పెడితేనే మనకి mimicry కళ అనేది వస్తుందన్నమాట. అలాగే మనం ఎవరినైతే ఇమిటేట్ చేయాలనుకుంటున్నామో వారి బాడీ లాంగ్వేజ్ కూడా చాలా ముఖ్యం. అతను మనమే చాలా జనరల్గా ఏం చేస్తారంటే వాళ్ళ వాయిస్ మాత్రమే చేస్తారు, కాదు, వాళ్ళ చేతులు ఎలా పెడుతున్నారు, ఫీలింగ్స్, కళ్ళు ఎలా పెడుతున్నారు, ముక్కు ఎలా పెడుతున్నారు, ఇవన్నీ కూడా చేస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనుకో, ఏం తమ్ముళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటారు. జగన్ ఉన్నారనుకో, నిజంగా నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంది ఈవేళ, నిజంగా బాధ అనిపిస్తూ ఉంది ఈవేళ, ఇలా మాట్లాడతారు. అలా ఏంటంటే అన్నీ ఫేస్ ఫీలింగ్స్ సహా గమనించాలి. ఇక మనం వాయిస్లో అసలు ఎన్ని రకాలు ఉంటాయి, వాటిని ఎలా ఉపయోగించాలి, అసలు వాయిస్ ఏంటంటే పిచ్ అంటారు. ఫస్ట్ పిచ్ అంటే ఆ పిచ్ మెంటల్ పిచ్ కాదు. వాయిస్ హైలో ఉందా లోలో ఉందా, మనం ఎత్తుకోగానే శృతి అంటారు చూసారా, శృతి శృతి పిచ్ అంటారు. శృతి అంటే అమ్మాయి కాదు, ఎంత హైలో ఉంది ఎంత లోతుగా ఉంది. ఇప్పుడు చిన్నపిల్లలు మాట్లాడారనుకో, వాళ్ళు మాట్లాడటమే ఎత్తుకోవడమే హైలో ఎత్తుకుంటారు, వాళ్ళకి పిచ్ ఎక్కువ ఉంటుంది, పిచ్ ఆ పిచ్ శృతి ఎక్కువ ఉంటుంది. పెద్దవాళ్ళకి తక్కువ పిచ్ ఉంటుంది, అంటే చిన్న మామూలు నార్మల్గా మాట్లాడతారు, ఏంటమ్మా ఏంటి సంగతులు అంటారు. అదే పిల్లలైతే నానా అలా అంటారు. అలా ఆ పిచ్చిని కూడా మనం పెంచుతూ తగ్గిస్తూ ఉండాలి. మనం మాట్లాడేటప్పుడు కూడా ప్రాక్టీస్ చేయాలి. ఈ ఈ అనేది ప్రాక్టీస్ చేస్తే మన పిచ్ ఇంప్రూవ్ అవటానికి, శృతి శృతి ఇంప్రూవ్ అవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇక రెండో విషయానికి వస్తే టెంపో. టెంపో అంటే ఏంటంటే స్పీడ్, మనం మాట్లాడే స్పీడ్. ఇప్పుడు ఒక వాక్యాన్ని ఎంత స్పీడ్గా చదువుతున్నామో ఎంత స్లోగా చదువుతున్నామో అనేది టెంపో అనమాట. కొంతమంది చాలా స్పీడ్గా మాట్లాడేస్తారు, కొంతమంది చాలా స్లోగా మాట్లాడతారు. రిపోర్టర్లు ఉన్నారనుకో, హరిత ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలను చూస్తే కనుక చాలా దారుణం అనిపిస్తూ ఉంది, ఇక్కడ నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది, ఎందుకంటే ఇక్కడ సిచ్యువేషన్ చాలా ఘోరంగా ఉంది అని అంత స్పీడ్ వెళ్ళిపోతారు. అది వాళ్ళ టెంపో ఫాస్ట్ అనమాట. స్లోగా మాట్లాడేవాళ్ళు, పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఇంటర్వ్యూల్లో మాట్లాడినప్పుడు చాలా స్లోగా, ఆ రోజు నిజంగా కొంచెం బాధ అనిపించింది, ఇట్లా మాట్లాడతారు అనమాట. సో అదేంటంటే మీరు ఫస్టు ఒక వాక్యాన్ని ఫాస్ట్గా చదివి అదే వాక్యాన్ని స్లోగా చదవండి. అమరావతి నిర్మాణానికి చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు అనుకుందాం. సపోజ్ అమరావతి నిర్మాణానికి చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు అని ఫాస్ట్, తర్వాత అమరావతి నిర్మాణానికి చంద్రబాబు నాయుడు గారు చాలా కృషి చేస్తున్నారు అంటే టెంపో తగ్గించాం, స్పీడ్ తగ్గించాం. అలా అలా కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే మిమిక్రీ, వాయిస్లు పట్టుకోవడం ఇవన్నీ కూడా మీ గొంతులోనే మార్పులు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఒక మనిషి కోపంగా ఉన్నప్పుడు గొంతు భారంగా ఉంటుంది, గట్టిగా భారంగా ఉంటుంది. అదే మనిషి హ్యాపీగా ఉన్నాడు అనుకో, చాలా తేలిగ్గా కూల్గా ఉంటుంది, వాయిస్ కూడా చాలా ప్ల